వైసీపీలో అభ్యర్థుల మార్పుతో కలకలం నెలకొంది. మరోవైపు పార్టీలో అసమ్మతి లేకుండా చేయడానికి సీఎం జగన్ ఇప్పటికే ముందస్తు జాగ్రత్తలు తీసుకునే పనిలో పడ్డారు. దీనికోసం సీట్లు మార్చే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను పార్టీ అధిష్టానం బుజ్జగింపులు చేస్తోంది. ఉదయం నుంచే సీఎం జగన్ దగ్గరికి ఎమ్మెల్యేలు క్యూ కడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఈ క్రమంలోనే సీఎం జగన్ అందరితో కూడా వేర్వేరుగా సమావేశమవుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇక క్యాంపు కార్యాలయానికి మంత్రి చెల్లుబోయిన వేణు ఇప్పటికే చేరుకున్నట్లుగా సమాచారం. అదే విధంగా చింతలపూడి, పిఠాపురం, జగ్గంపేట, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యేలు కూడా క్యాంపు కార్యాలయానికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ సాంబశివరావు, వైసీపీలో అభ్యర్థుల మార్పుతో అయితే కొంత కొంత అయితే మనకి కలకలం నెలకొందని చెప్పొచ్చు. ఇదే నేపథ్యంలో జగన్ కార్యాలయానికి కూడా అందరూ క్యూ కడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఏంటి?
అంటే ముఖ్యంగా చూసుకోవచ్చు, ఎప్పుడైతే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి అక్కడ ఇన్ఛార్జీలు మార్చారో అప్పటి నుంచి కూడా కొంత వైసీపీలో గందరగోళ పరిస్థితి ఉంది. అయితే పూర్తిగా కూడా అసమ్మతి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే మార్చారో వాళ్ళందరినీ కూడా సీఎం క్యాంప్ కార్యాలయానికి పిలుస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళందరినీ కూడా బుజ్జగిస్తా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం అంటే ఈస్ట్ వెస్ట్ కు సంబంధించినటువంటి నాయకుల్ని పిలుస్తా ఉన్నారు. తర్వాత గుంటూరుకు సంబంధించినటువంటి ప్రస్తుతం పత్తిపాడు ఎమ్మెల్యే సుచరిత, అదేవిధంగా గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మద్దాలిగిరి, వీళ్ళందరినీ కూడా ప్రస్తుతం సీఎం క్యాంప్ కార్యాలయానికి పిలిచారు. ఒక్కొక్కరిగా మాట్లాడుతా ఉన్నారు. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితుల్ని ఆధీనంలోకి తీసుకొని అక్కడ ఇన్ఛార్జీలు మార్చినటువంటి విషయ నేపథ్యంలో అక్కడ ఎవరైతే కొత్తగా ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళకి సహకరించాలి, ఎందుకంటే ఆ పార్టీ గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా ప్రస్తుతం వాళ్ళందరితో కూడా మంతనాలు జరుపుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే వరుసగా ఒక్కొక్కరిగా ఫేస్ టు ఫేస్ గా మాట్లాడుతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ సీఎం క్యాంప్ కార్యాలయానికి ఎవరైతే బుజ్జగింపు ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎవరైతే అసంతృప్తిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా క్యూ కడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ పిలిచి ఒక్కొక్కరిగా మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే రాబోయేది రెండు రెండు నెలల్లో ఎలక్షన్ ఉంది. ప్రస్తుతం తెలంగాణలో ఎలక్షన్ చూసాం కాబట్టి ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలంటే అందరూ సహకరించాలని చెప్పేసి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే అయితే ఇప్పుడు ఎట్లా ఏ విధంగా బుజ్జగిస్తారు, అక్కడ సిట్టింగ్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాదని ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జీలు ఇచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ ఎట్లా సహకరించాలి, భవిష్యత్తులో ఒకవేళ ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వకపోతే వాళ్ళకి బుజ్జగించి ఎటువంటి అంటే వాళ్ళకి ఏదైనా నామినేటెడ్ పోస్ట్ చేయడానికి పార్టీ నుంచి ఏమైనా భరోసా వేయడానికి ప్రత్యక్షంగా కూడా ఆలోచిస్తున్నారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారిన అంశం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అంటే జిల్లా ఇప్పుడు ప్రస్తుతం కొంతమంది అంటే ఈ రోజు రేపు అలా అదే విధంగా మరో రెండు రోజుల పాటు వరుసగా ఒక్కొక్క జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని పిలిచి అందరితో అందరి చేత కూడా మాట్లాడే అవకాశం అయితే కనపడతా ఉంది. అదే విధంగా ఈ రోజు ప్రస్తుతానికైతే మద్దాలిగిరి మద్దాలిగిరి మా గుంటూరుకు సంబంధించి మద్దాలిగిరి వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన టీడీపీలో విజయం సాధించి అక్కడ నుంచి వైసీపీలో చేరారు. ప్రస్తుతం ఆయన అయితే ఆ అక్కడ ఆయన ఆయన స్థానంలో విడదల రజని చిలకలూరుపేట మా ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేస్తున్నటువంటి విడదల రజనీని ప్రస్తుతం అక్కడ ఇన్ఛార్జిగా వేశారు. అదేవిధంగా సుచరిత సుచరిత విషయానికి వస్తే ప్రస్తుతం పత్తిపాడు ప్రత్తిపాడులో ఎమ్మెల్యేగా గెలిచి ఆమె హోమ్ మినిస్టర్ గా కూడా చేశారు. కొద్ది గత కొద్ది కాలంగా కూడా ఆమెని హోమ్ మినిస్టర్ నుంచి ఆ తొలగించినటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. అప్పటి నుంచి కూడా కాస్త ఆమె అసంతృప్తిగా ఉన్నారు. ఆమెని తాడికొండ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఆమె తాడికొండ నియోజకవర్గానికి వేశారు. అయితే వీళ్ళిద్దరు కూడా ఆ తీవ్ర అసంతృప్తితో ఉన్న ఉన్న ఉన్నారు. అటువంటి నేపథ్యంలో అక్కడ కొంత పార్టీకి సహకరించాలంటే వాళ్ళందరినీ కూడా స్వయాన సీఎం జగన్మోహన్ రెడ్డి పిలిచి మాట్లాడితే గానీ అక్కడ సమస్య ఒక కొలిక్కి వచ్చే అవకాశం లేదు. అందరు ఈ నేపథ్యంలోనే అందరినీ కూడా పిలిచి అంత బుజ్జగించే ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పుకోవాలి. అయితే వరుస ఇప్పుడు ఆ ప్రస్తుతం అటు ఆ పి గన్నవరం, అదేవిధంగా చింతలపూడి, ఇంకా మరికొంతమంది అటు పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి మరికొంతమంది ఎమ్మెల్యేలను కూడా ఆ పిలిచి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి బుజ్జగిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎవరు కూడా ఆందోళన చేయొద్దు. అదేవిధంగా ఎవరైతే ఆ స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నారో, స్థానికంగా ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఆ కార్యకర్తలు, అదే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరినీ అందరూ పార్టీ కోసం పనిచేయాలి, అందరికీ మీరే చెప్పాలి. ఎందుకంటే మన ఎన్నికలు రెండు రెండు నెలలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రకంగా ఆందోళన చేసుకుంటే పోతే పార్టీకి ఆ తీవ్ర నష్టం ఉంటుంది. కాబట్టి అందరూ సమన్వయంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా ఈరోజు సీఎం వాళ్ళకి దిశానిర్దేశం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అయితే ఒక్కొక్క ఎమ్మెల్యేగా పిలిచి అందరితో మాట్లాడుతా ఉన్నారు. మాట్లాడిన తర్వాత మరి ఆ ఎమ్మెల్యేలు ఏమైనా బయటకు వచ్చి ఆ మరి మీడియాతో మాట్లాడతారా, మరి సీఎం చెప్పిన దానికి అగ్రి అయ్యి ఎవరైతే కొత్తగా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్నారో వాళ్ళందరితో మరి ఆ కలిసి ముందుకెళ్తారా అనేది ఇప్పుడు ఆసక్తిగా ఆసక్తికరంగా మారిన అంశం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కరిగా ఎమ్మెల్యేలు ఎవరైతే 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 ప్రస్తుతం అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరితో ఒక్కొక్కరిగా ఒక మూడు రోజుల పాటు ఆ జిల్లాలో ఉన్న అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడే అవకాశం అయితే కనబడతా ఉంది.
ఎస్ సాంబశివరావు, అంటే తూర్పు గోదావరిలో పదిహేడు, పశ్చిమ గోదావరిలో పంతొమ్మిది పంతొమ్మిది సీట్లపై జగన్ ప్రధానంగా కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి
అంటే ముఖ్యంగా ఇప్పుడు గుంటూరు గుంటూరుకు సంబంధించి అయితే ఏడు నియోజకవర్గాలు ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చారు. ఎందుకంటే ఏడు నియోజకవర్గాలు తీవ్రస్థాయిలో అసంతృప్తి ఉన్న నేపథ్యంలో ఆ ఏడుగురిని కూడా గుంటూరు గుంటూరులో మారుస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ విషయానికి వస్తే ఈస్ట్ వెస్ట్ లో ప్రస్తుతం జనసేన పార్టీకి ఎక్కువగా కూడా అక్కడ అంటే కాపు సామాజిక వర్గాలను బేస్ చేసుకుంటే ఈస్ట్ వెస్ట్ లో జనసేనకి గ్రాఫ్ అంటే ఎక్కువగా పెరిగిన నేపథ్యంలో అక్కడ ఖచ్చితంగా ముందుకెళ్లాలంటే ఒక మంచి అభ్యర్థులను పెట్టాలనే ఉద్దేశంతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలపై పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకత ఉండటం, అదేవిధంగా అక్కడ కొన్ని ఆరోపణలు రావటం కూడా వాళ్ళకి కొంత ఇబ్బందికరంగా ఉంది. అక్కడ పార్టీకి ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఈస్ట్ అంటే ఈస్ట్ వెస్ట్ రెండు కూడా పూర్తి స్థాయిగా పూర్తిగా మార్చే అవకాశం అయితే కనపడతా ఉంది. దానికి తోడుగా గుంటూరులో కూడా గుంటూరులో కూడా అదే పరిస్థితి. ఇప్పుడు గుంటూరులో మోపిదేవికి, అదేవిధంగా మా ఇప్పుడు పత్తిపాడు, చిలకలూరుపేట, వేమూరు, మంగళగిరి, గుంటూరు వెస్ట్ ఇట్లా ఈ రకంగా ఒక ఐదు పది ఈ ఐదు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో కూడా అభ్యర్థులను మార్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు గుంటూరులో చూసుకున్నట్లయితే రాజధాని అంశం ఉంది కాబట్టి రాజధాని అంశం కీలక అంశం కాబట్టి అక్కడ మరి పార్టీని బలోపేతం చేయాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో మార్చి కొత్త అక్కడ సామాజిక వర్గాలుగా బేస్ గా సామాజిక వర్గాల్ని ఆధీనంలోకి తీసుకొని అక్కడ టికెట్లు ఇచ్చినట్టయితే కాస్త గెలుస్తారనే ఉద్దేశంతో కూడా ఆ ఇన్ఛార్జీలు మార్చి ఉండొచ్చు. అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ లో కూడా అదే పరిస్థితి. ఈస్ట్ వెస్ట్ లో కూడా పవన్ కళ్యాణ్ గ్రాఫ్ ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి అక్కడ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేల మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది కాబట్టి అక్కడ కూడా టికెట్లు మారిస్తే అక్కడ ఏమైనా గెలుపు దిశగా వెళ్తామనే ఒక ఆశాభావంతో ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఎందుకంటే కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ కొత్త ఇన్ఛార్జీలను ఇస్తే అక్కడ పార్టీకి పూర్తి స్థాయిలో బ్యాట్ పూర్తి స్థాయిలో కూడా దెబ్బతినే అవకాశంతో పాటు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా పార్టీకి దూరమయ్యేటువంటి నేపథ్యంలో వాళ్ళని బుజ్జగించాలంటే ఇప్పుడు ఎవరైతే సిట్టింగ్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మారుస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా బుజ్జగించి కార్యకర్తలను అందరినీ కూడా కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీలకు అనుకూలంగా పనిచేసి పార్టీ గెలిపే గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి అందరినీ ఆ పిలిచి మాట్లాడుతూ ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఎక్కువగా కూడా ఈస్ట్ వెస్ట్ అదేవిధంగా గుంటూరుపై ఎక్కువగా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది.
Right Sambasivarao, thanks for the update.